ఫ్రెండ్స్, ఈరోజు మరో నోముల వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ విష్ణు కమలాల నోముకు ప్లేట్లు కానీ జబ్బలు కానీ ఇలాంటివి పదమూడు తీసుకోవాలి. అలాగే ఇరవై ఆరు మాణిక్యాలు తీసుకోవాలి. విష్ణుమూర్తి విగ్రహాలు కానీ, కృష్ణుడి విగ్రహాలు కానీ, లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ, సత్యనారాయణ స్వామి విగ్రహం కానీ, లేదా విఠలేశ్వరుని విగ్రహాలు కానీ ఏ ఉంటే అవి తీసుకోవచ్చండి. అంటే అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఏ విగ్రహాలైనా కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగే కేజింబో బియ్యాన్ని తీసుకోవాలి. ఈ కేజింబో బియ్యాన్ని పదమూడు ప్లేట్లలోకి అయ్యేటట్టు సెట్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క ప్లేట్లో కొన్ని కొన్ని బియ్యాన్ని పోసి, అంటే ఆ కేజింబో బియ్యంలోకి వెళ్ళి పోసి ఇలా రెండు మాణిక్యాలు పెట్టుకోవాలి. కృష్ణుడి విగ్రహం కానీ, మనం ఏ విష్ణుమూర్తి విగ్రహం కానీ ఫోటో కానీ తీసుకుంటాం కదా, ఫోటోకి కానీ విగ్రహానికి కానీ బొట్టు పెట్టి అలాగే పూలు పెట్టి తులసి దళం పెట్టుకోవాలి. ఇలా విగ్రహానికి పూలు పెట్టి తులసి దళం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది కమలపు ఒత్తి అండి. ఆల్రెడీ నేను పదమూడు రకాల ఒత్తుల నోముల వీడియోలో ఇది షేర్ చేశాను, కమలపు ఒత్తి, అష్టకమలపు ఒత్తి అని. ఈ కమలపు ఒత్తిని చేసుకోవాలన్నమాట. ఇవి ఇరవై ఆరు ఒత్తులు కావాలి. ఇలాంటి కమలపు ఒత్తులు ఇరవై ఆరు తీసుకోవాలి. కమలపు ఒత్తులను నెయ్యిలో తడిపి ఇలా మాణిక్యాలలో పెట్టుకోవాలి. ఈ కమలపు ఒత్తులను నెయ్యిలో మాత్రమే తడపాలండి. ఇలా ఆవు నెయ్యిలో తడిపిన కమలపు ఒత్తులను ఇలా రెండు మాణిక్యాలలో పెట్టుకోవాలి. అంటే ఇరవై ఆరు కమలపు ఒత్తులను తీసుకోవాలి, ఇరవై ఆరు మాణిక్యాలను తీసుకోవాలి. ఒక్కొక్క మాణిక్యంలో ఒక్కొక్క కమలపు ఒత్తి పెట్టాలి. ఈ విధంగా ఒక ప్లేట్లో విగ్రహం లేదా అచ్చు లేదా ఫోటో పెట్టుకొని బియ్యం వేసి రెండు మాణిక్యాలు పెట్టి మాణిక్యాల పైన కమలపు ఒత్తులు పెట్టుకొని పూలు తులసి దళాలు పెట్టి దీపాలు వెలిగించిన తర్వాత గౌరమ్మను పెట్టుకొని ఈ నోమును నోముకోవాలి. ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చు. ఇదేనండి విష్ణు కమలాల నోము. ఇది చాలా మంచిదండి నోముకుంటే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు.